జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో 79వ నామం గురించి తెలుసుకుంటున్నాం. ఓం శ్రీ వెంకటేశ స్వసురాయ నమః అనేది నామం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మామగారైన శ్రీ రామానుజుల వారికి నమస్కారములు. ఏడుకొండలవాడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆ స్వామి వేద వేదాంతములందు ప్రకాశించు శ్రీమన్నారాయణుడు, అతడే పరబ్రహ్మ అని శ్రీరామానుజులు తన శ్రీభాష్య గ్రంథం ద్వారా నిరూపించారు. అంతటి మహాగ్రంథంలో మంగళ శ్లోకంగా శృతి శిరసి విదిప్తే బ్రహ్మని శ్రీనివాసే భవతు మమ పరస్మిన్ సేముషి భక్తి రూప అని తన భక్తి ప్రపత్రను చాటుకున్నారు. కవులంటండి వారి యొక్క రచించిన కావ్యాలను తమ బిడ్డలుగా భావిస్తారంట. ఇక్కడ శ్రీ భాష్యం అనే భాష్యాన్ని తన కన్యగా, తన బిడ్డగా భావించారు రామానుజుల వారు. అలాంటి శ్రీ భాష్యం అనే కన్యను ఎవరికి అర్పించారండి? ఎవరండి నాయకుడు? శ్రీ వెంకటేశ్వర స్వామి. వారికి అర్పించడం వల్ల మామగారయ్యారు అని చెబుతున్నారు ఇక్కడ. అలాగా ఈ విధముగా మంగళ శ్లోకమును అర్పించుట చేతను, ఆ కావ్యాన్ని లోని కావ్యమును అర్పించుట చేతను, శ్రీవారి దివ్య కంఠసీమలో వ్యూహలక్ష్మి ఆభరణములను సమర్పించుట చేతను శ్రీ రామానుజులు శ్రీ వెంకటేశ్వర స్వామివారికి మామగారుగా భావించబడుతున్నారు. అట్టి శ్రీ రామానుజుల వారికి ప్రణామములు. జై రామానుజ.